Welcome to P M seven Life. మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్తో పాటు చెడు కొలెస్ట్రాల్ కూడా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ అంటారు. ఇది రక్తనాళాల్లో అడ్డుపడి రక్తాన్ని గుండెకు చేరకుండా చేస్తుంది. దీనివల్లే గుండెపోటు, స్ట్రోక్ వంటి సమస్యలు వస్తాయి. అందువల్లే శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని మెడిసిన్తో కరిగించాలంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారు. అందుకే ఏమాత్రం సైడ్ ఎఫెక్ట్స్ లేని కొన్ని ఆహారాలను తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని కరిగించవచ్చు అంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోతే దానివల్ల కలిగే తీవ్ర పరిణామాలు మనకు తెలియకుండానే మన ఆరోగ్యంపై పడుతుంది. మనిషి ఆరోగ్యంగా కనిపిస్తున్నప్పటికీ శరీరం లోపల కొన్ని ప్రాణాంతక ప్రమాదకర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ కొలెస్ట్రాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మంచి కొలెస్ట్రాల్, మరొకటి చెడు కొలెస్ట్రాల్. చెడు కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ అంటారు. ఇది రక్తనాళాల్లో అడ్డుపడి రక్తాన్ని గుండెకు చేరకుండా చేస్తుంది. దీనివల్లే గుండెపోటు, స్ట్రోక్ వంటి సమస్యలు వస్తాయి. అందువల్లే శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని కరిగించేందుకు కొన్ని ఆహారాలను తీసుకోవటం తప్పనిసరి అంటున్నారు నిపుణులు. వీటిలో బీన్స్ ప్రధానమైన ఆహారం. బీన్స్లో ఫైబర్, మొక్కల ఆధారిత ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ కరిగించడంతో పాటు బరువు అదుపులో ఉంచుతాయి, గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. మీ డైట్లో బీన్స్, చిక్కుళ్ళు, తోఫు వంటి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల ప్రోటీన్ బాడీకి అందుతుంది. ప్రోటీన్ కారణంగా చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇక ఓట్స్ మరో ఆహారం. ఓట్స్లో సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ ఓట్ మీల్ తీసుకోవడం ద్వారా చెడు కొలెస్ట్రాల్ కరిగించుకోవచ్చు. తద్వారా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఓట్స్లోని ఫైబర్ కొలెస్ట్రాల్ని కరిగించి బయటికి పంపుతుంది. ఇక బాదం, జీడిపప్పు, వాల్నట్స్, పిస్తా వంటి గింజల్లో ఫైబర్ మెండుగా ఉంటాయి. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కరిగించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి, బరువు అదుపులో ఉంచుతాయి. ఇక కూరగాయల్లో వంకాయ, బెండకాయలు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. వంకాయ, బెండకాయల్లో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. వీటిలోని సాల్యుబుల్ ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ని కరిగించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక చెడు కొలెస్ట్రాల్ కరగాలంటే పొద్దుతిరుగుడు, కనోలా, సఫోలా ఆయిల్ వాడటం మంచిది. ఈ వెజిటేబుల్ ఆయిల్స్ చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే సోయా పాలు, సోయాబీన్స్, టోఫు వంటి సోయా ఉత్పత్తుల్లో మొక్కల ఆధారిత ప్రోటీన్, ఫైబర్ మెండుగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ కరిగించడంలో దోహదపడతాయి. అలాగే యాపిల్, గ్రేప్స్, స్ట్రాబెర్రీ, నిమ్మ, నారింజ, బత్తాయి వంటి పండ్లలో పెక్టిన్ ఉంటుంది. ఇది సాల్యుబుల్ ఫైబర్. ఇది కూడా చెడు కొలెస్ట్రాల్ కరిగించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇక చేపల్లో సాల్మన్, మకరెల్, ట్యూనా వంటి కొవ్వు చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ కరిగించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి, మెదడును చురుగ్గా మారుస్తాయి. సాల్మన్ చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇందులో హెల్తీ ఫ్యాట్స్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. దీంతో పాటు ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలు తగ్గుతాయి. మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ కరిగించడంలో ఇప్పుడు చెప్పిన అనేక ఆహార పదార్థాలు దోహదపడతాయి. అయితే అందరూ కామన్గా తినేవి డ్రై ఫ్రూట్స్, పండ్లు. ఇక శాకాహారులు కూరగాయలు, సోయా పదార్థాలు, పండ్లు, ఓట్స్ లాంటి ఆహార పదార్థాలు తినటం ఎంతో ఉపయోగం. ఇక నాన్ వెజిటేరియన్స్కి చేపల్లో ఇప్పుడు చెప్పిన రకాలు ఎంతో శ్రేష్టమైనవి. ఇక అలాగే బార్లీలో ఫైబర్ మెండుగా ఉంటుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ కరిగించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పిన ఆహార పదార్థాలను తినండి, మీ శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కరిగించి గుండెను ఆరోగ్యంగా ఉంచుకోండి.